అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. మల్లాపూర్ డివిజన్ లో స్టేజ్ మీద మాట్లాడుకుని ఫస్ట్. మల్లాపూర్ డివిజన్ లో ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా సంబరాలు చేసుకోవడానికి ఆహ్వానించినటువంటి అన్న హమాలి సీనన్న గారికి, వారి సతీమణి బాలమణి గారికి, అట్లనే మల్లాపూర్ డివిజన్ అన్న దేవేందర్ రెడ్డి అన్న గారికి, అట్లనే రాగిడి లక్ష్మారెడ్డి అన్న గారికి, ఆగవే కొంచెం మహిళా దినోత్సవానికి మాట్లాడదాం. అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. అట్లనే మల్లాపూర్ డివిజన్ సంబంధించినటువంటి మహిళా అధ్యక్షురాలు కోటేశ్వరమ్మ గారు, అట్లనే మల్లాపూర్ డివిజన్ అంటే తెలంగాణ ఉద్యమానికి పెట్టింది పేరు. మరి తెలంగాణ ఉద్యమంలో మల్లాపూర్ డివిజన్ లో మొదటి నుండి ఇప్పటి వరకు కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, ఆడబిడ్డలకు ఆగుతాను కొంచెం మాట్లాడతా ఆగుతాను. అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఫ్లాష్ ఎందుకే ఆఫ్ చేసిన బెండని డైరెక్ట్ వెళ్ళిపోతే అందరికి ఫీల్డ్ వస్తుంది, అందరికి ఫీల్డ్ వస్తుంది అంటున్నా.
ఇక్కడ ఇవాళ మన ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు కూడా వచ్చే నుండి అనివార్య కారణాల వల్ల వారు రాలేకపోయినారు.
ఫ్లాష్ అందరికి ఫీల్డ్ వస్తుంది.
వారందరూ కూడా వారి తరఫున నన్ను మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ మా సీనియర్ నాయకులు అందరూ కూడా ఉన్నారు. కుమారస్వామి గారు, ప్రవీణ్ గారు, ఇంకా పెద్ద నాయకులు మన అన్న సదానందం గారు, రవి గౌడ్ గారు, గొరిగే నరసింహ గారు, పిల్లి నాగరాజు గారు, అందరికీ కూడా మా తమ్ముడు సంతు, అందరికీ కూడా మా ఈగ సంతోషాల జాగృతి అధ్యక్షులు, ఈగ సంతోషాల పేరు మర్చిపోయినా అంటున్నాను సతాయిసలు, అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాను.
అరే అన్న, మీరు ఒక్క ఫోటో తీసుకోండి, లేకపోతే
మరి సంతోషం. ఇవాళ ఆయన శ్రీకాంత్ నుంచి వచ్చిన మా అక్క చెల్లెలందరికీ దండాలు.
గిన్ని ఫోటోస్ అనే ఒక జర పక్క తీసుకో.
ఇవాళ మరి మహిళా దినోత్సవం అంటే మనందరం కలుసుకొని అనేకమైన మాటలు మాట్లాడుకోవాలి.
మరి ఏంది వీడియో, అది ఫోటో కాదు, అది వీడియో. ఒకటి తీసుకోవాలి మొత్తం. అడ్డం పెడితే ఎట్లా మిగతా వాళ్ళందరికీ? ఇంకా వీడియో
ఫ్లాష్ ఫీల్డ్ వస్తుంది అన్న, వితౌట్ ఫ్లాష్ రాదా ఫోటో?
మా అక్క చెల్లెలందరూ ఇంత ఎండలో కూడా పండు వెన్నెల కాస్తున్నట్టు అందరూ కూడా నిండుగా కూర్చున్నారు.
ఫ్లాష్ తీసి తీయచ్చు, అందరికి డిస్టర్బ్ అవుతుంది.
నిజంగా మీ ఓపికకు ధన్యవాదాలు.
స్నాప్ కాదన్న, ఏం చేయాలో అది చేసుకుంటా.
ఒక పక్క వేడి, ఒక పక్క సిల్కు చీరలు, బాగా ఇబ్బంది అవుతుంది. అయినా సరే మా ఆడబిడ్డలందరూ వచ్చినందుకు సంతోషం. మరి మహిళా దినోత్సవం అంటే నిజంగా కొన్ని మంచి మాటలు మాట్లాడుకోవాలి. ఎట్లాంటి మాటలు మాట్లాడుకోవాలి? మీకు ఒక కథ చెప్తా ఇప్పుడు నేను. ఏంటంటే ఒక ఆమె ఉంటుందట పాపం, ఇట్లనే మా బాలమనకలక ఒక ఆమె ఉంటుంది, ఇట్లా తోట నడుచుకుంటూ పోతుందట. నడుచుకుంటూ పోతుంది. సడన్ గా ఆమెకి ఏమనిపించిందంటే, అరే నా పేరేమో ఉండే అని మర్చిపోయిందట ఆమె పేరు. ఆమె ఆలోచిస్తుందట, నా పేరేమో ఉండే, నా పేరేమో ఉండే, అరే నా పేరేమో ఉండే అని ఆలోచించుకుంటూ తోట నడుచుకుంటూ పోతున్నాడు. ఈ బాలమలక కొంచెం ముందు పోగానే వాళ్ళ కొడుకు ఎదురు వచ్చినాడు. ఎదురు రాగానే, అరే బాబు నా పేరేంటి అంటే, నీ పేరేంటిది అమ్మ అన్నాడు. అరే అమ్మ కరెక్టేరా, నా పేరేంటి అంటే, ఏమో నాకేం తెలుసు నీ పేరు అమ్మ అన్నాడు. ఇంకొంచెం ముందు పోతే బిడ్డ ఎదురు వచ్చినాడు. నా పేరేంటి అంటే, నీ పేరేంటిది అమ్మ అన్నాడట బిడ్డ కూడా. అరే అమ్మ సరేనే, నా పేరేంటంటే అమ్మనే అన్నాడు. సరే ఇంకా ముందు పోతుంటే పోతుంటే మా అమల్ సీన్ అనేది వచ్చినాడు. ఎదురొచ్చి నా పేరేంటిది అన్న, నా పేరేంటిది అని అడిగితే ఆయన కూడా ఏమేమి వస్తాయంటే నిన్ను ఎక్కువ ఎక్కువ అంటే ముందు పేరు ఏదో పెట్టి పిలుచుకుంటే నీ పేరు నాకేమి అనుకున్నాను. కొంచెం ముందు పోతుంటే పోతుంటే అక్క వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళు వాళ్ళందరూ కలిసిరట. నా పేరేంటిది నా పేరేంటిది అంటే వాళ్ళు చెప్పిరట, అరే మర్చిపోయినా నీ పేరు బాలమణి కదా అంటే, ఓ అవును నాకు ఇప్పుడు గుర్తొచ్చింది అని అనుకున్నారట. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, మనము ఆడవాళ్ళము పొద్దు నుండి సాయంత్రం వరకు భర్త కోసం, పిల్లల కోసం, పక్కింటి వాళ్ళ కోసం, అత్తమామ కోసం, అందరి కోసం పని చేస్తాం.
ఏ బ్రదర్ సెల్ఫీ ఆపవా? ఇప్పుడే సెల్ఫీ
కానీ మన కోసం మనం ఏం పని చేసుకోం, మనకు అసలు యాది కూడా ఉండదు.
ఇప్పుడే సెల్ఫీ చెప్పు. ఫోన్ మొత్తం లైవ్ లో ఉన్నాయి.
చాలా మంది ఆడవాళ్ళు ఏం చేస్తారంటే నిజంగా జ్వరం వచ్చినా కూడా క్రోసిన్ వేసుకుంటే మళ్ళీ పని చేసుకుంటూనే ఉంటారు ఇంటి పని. కానీ ఎవరు కూడా అరే డాక్టర్ పోదాం, హాస్పిటల్ పోదాం అంటారు. అదే కొడుక్కో భర్తకో బిడ్డకో జ్వరం వస్తే ఊరుకుంటామా మనం? తప్పకుండా మళ్ళీ హాస్పిటల్ తీసుకుపోయేదా ఊరుకో. అంటే మనందరం కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అందరికీ పని చేసే క్రమంలో మన గురించి మనమే మర్చిపోతున్నాం, మన పేరే మనం మర్చిపోతున్నాం. కానీ దయచేసి చైతన్యం తెచ్చుకోవాలి. ఇక మస్తు అయిపోయింది, మస్తు సేవ చేసినాం, సేవ చేస్తూనే ఉందాం, కానీ మన గురించి మనం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మహిళా దినోత్సవం వచ్చినప్పుడైనా అసలు మహిళా దినోత్సవం ఎందుకు జరుగుతుంది, దేనికోసం మహిళా దినోత్సవం చేస్తున్నాం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా నయం మన నానమ్మల కాలం కాడికి ఇప్పటికీ చాలా మారింది. ఇప్పుడైతే ఆడపిల్లల్ని బయటికి పంపుతున్నాం, చదివిస్తున్నాం, ఉద్యోగం ఉండాలి నా బిడ్డకు అని చెప్పి ఆలోచన చేస్తున్నాం, నా బిడ్డకు 2 రూపాయలు రావాలి, 2 రూపాయలు సంపాదించాలని ఆలోచన చేస్తున్నాం. కానీ అంతకుముందు అట్లా లేకుండే, మీకు కూడా తెలుసు ఆ విషయం. అంతకుముందు ఆడవాళ్ళంటే ఏంది, ఏం లేదు పిల్లల్ని కనాలి అంతే, ఇంట్లో ఉండాలి, భర్త సేవ చేయాలి. కానీ ఇప్పుడు మెల్లమెల్లగా మారుతుంది. కానీ ఆ మారుతున్న కాలాన్ని బట్టి మనం కూడా ఇంకొంచెం మారాలి. ఆ మారే క్రమంలో మా ఆడబిడ్డలందరికీ ఒక 2-3 విషయాలు చెప్తాను. మగవాళ్ళందరూ ఏం చేస్తారంటే, అన్నలు ఏమనుకోవద్దు, ఏం చేస్తారంటే కొన్ని సామెతలు పుట్టిస్తారు అన్నట్టు. ఏమంటారు, 3 కొప్పులు ఒక దగ్గర నిలబడే అంటారు. మరి ఈడ చూడు ఎన్ని కొప్పులు ఉన్నాయో, అవునా కాదా? అంటే ఇట్లాంటివన్నీ చెప్పి మనం నిలబడతారు అన్నట్టు. 3 కొప్పులు ఒక దగ్గర నిలబడైతే ఎందుకు నిలబడి? మనం ఇలా సంఘాలు పెట్టుకుంటలేమా, గ్రూపులు పెట్టుకుంటలేమా, పని చేసుకుంటలేమా, భర్తతో సమానంగా కలిసి సంపాదిస్తలేమా, ఏం తక్కువ చేస్తున్నాం మనం? కానీ మనకేదో అట్లా కింద పడేయాలి మనం అన్నట్టు 3 కొప్పులు ఒక దగ్గర నిలబడ్డారు. మనం ఆ మాయాజాలంలో పడవద్దు. ఇంకొక విషయం కూడా దయచేసి అందరికీ దండం పెట్టి చెప్తున్నా, టీవీ సీరియల్ ఎంతమంది చూస్తారు?
అందరు చూసారా? కథం టీవీ సీరియల్ చూసిరంటే ఇంతే సంగతి. ఇక అత్తని ఎట్లా చంపాలి, ఆడబిడ్డలు ఎట్లా ఆడిపోసుకోవాలి, కోడల్ని ఎట్లా కొట్లాడాలి, ఇదే నేర్పిస్తారు టీవీలలో. ఇంకేమైనా ఉంటుందా? ఒక టీవీ సీరియల్ అంటే ఎంత దారుణం తెలుసా? ఒక మనిషి 3 సార్లు పెళ్లి చేసుకుంటాడట, అయినా ఆయన సీరియల్ హీరో అడిగా నేను ఏం చేయాలి? ఎవరైనా 3 సార్లు పెళ్లి చేసుకుంటే బయట మంచిగా చీపురుతో పూజ చేస్తారు వాళ్ళకి, అవునా కాదు? కానీ టీవీ సీరియల్లో మాత్రం వాళ్ళే ఇంద్రులు చంద్రులు అన్నట్టు చూపిస్తారు. ఒక్కసారి ఆలోచన చేయాలి మనం కూడా, ఏం చూస్తున్నాం, మన పిల్లలకి ఏం చూపిస్తున్నాం, ఎస్పెషల్లీ మన కొడుకులకు ఏం చూపిస్తున్నాం, ఏం నేర్పిస్తున్నాం. దయచేసి కొంచెం ఆలోచన చేయాలి. ఏదో టైం పాస్ చూస్తున్నా అనుకోవద్దు. చూసే ప్రతి బొమ్మ మన మెదడు మీద ఆలోచన ప్రసరింపజేస్తుంది. కాబట్టి అట్లా అల్కగా తీసుకోవద్దు దయచేసి. చూసేది కూడా మంచి సీరియల్ చూడండి, మంచి నేర్పించే సీరియల్ చూడండి, వాటినే 10 మందికి కూడా చూపియండి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఇక మీ అందరికీ తెలుసు, నేను కొత్తగా చెప్పే పని లేదు. తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మలు ఎత్తినాం, బోనాలు ఎత్తినాం, ఎక్కడికక్కడ నిరాహార దీక్ష టెంట్లలో కూర్చున్నాం, లొల్లి చేసినాం, అరెస్ట్ అయినాం, అన్ని చేసినాం ఆడవాళ్ళం. తర్వాత తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారు ఏం చేసిండ్రు, మా ఆడబిడ్డలందరూ కూడా కష్టపడ్డారని చెప్పి బతుకమ్మ చీర తీసుకొని మనం గౌరవించుకున్నారు. బోనాలను రాష్ట్ర పండుగ చేసి మనల్ని గౌరవించుకున్నారు, బతుకమ్మను రాష్ట్ర పండుగ చేసి మనల్ని గౌరవించుకున్నారు. రంజాన్ కి తోఫా అని చెప్పి చీరలు ఇచ్చిండ్రు, క్రిస్మస్ ఉంటే చీరలు ఇచ్చిండ్రు. ఇప్పుడు మన కర్మగాలి 10 ఏళ్ళు అయినాక ఇగో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఉందా బతుకమ్మ చీర? గుళ్ళైపోయిందా గాయబ్. క్రిస్మస్ తోఫా, రంజాన్ తోఫా అన్ని మాయం. అంతేకాదు, అంతకుముందు నిజంగా మీరు ఆలోచించాలి, ఒక కూలీ తల్లి నెలకు 1000 రూపాయలు కడుపుతో ఉంటే కేసీఆర్ గారు ఇచ్చే, ఎందుకంటే వాళ్ళు ఆ టైంలో బయటికి పోయి పనిచేయలేరు, వాళ్ళు బాగుండాలని చెప్పి ఇచ్చే. ఈ ప్రభుత్వం వచ్చినాక ఇస్తుందా? కంప్లీట్ గా బంద్ పెట్టి కేసీఆర్ కిట్ అని ఇచ్చినాం మనం అప్పుడు. అంతకుముందు ఆశా వర్కర్లకు, అంగన్వాడీలకు అందరినీ కూడా ట్రైనింగ్ ఇచ్చి ఎక్కడన్నా ఆడపిల్లలు గర్భవతులు ఉంటే వాళ్ళకి చూపించండి అని చెప్పి చెప్పినాం. తీసుకుపోయి హాస్పిటల్ చూపించి డెలివరీ చేసి ఇంటికాడ తీసిపోయినాం. అమ్మ ఒడి అనే కార్యక్రమం పెడితే అమెరికాలో కూడా లేదు అసలు ప్రోగ్రామ్. డెలివరీ అయితే మళ్ళీ ఇంటి దాకా తీసిపోయే ప్రోగ్రామ్ కేవలం తెలంగాణలో ఉందని గర్వంగా చెప్తున్నాం మనం అందరం. కానీ ఇవాళ ఉందా ఆ ప్రోగ్రామ్? జరుగుతుందా ఆ కార్యక్రమం? మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా మనకి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మాటలు చెప్పింది. 2500 రూపాయలు ఇస్తామన్నారు అందరికీ. వచ్చినాయా? సగం మంది చేతులు లేపుతలేరు. వచ్చినాయా? మీ మల్లాపూర్ వాళ్ళకి స్పెషల్ వచ్చినాయి ఏం కదా, రాలే కదా. మరి 2500 అన్నారు. ఇక మా ఆడపిల్లలు చాలా మంది ఇక్కడ కాలేజ్ పోయే పిల్లలు ఉన్నారు. స్కూటీలు వచ్చినాయి ఎవరికైనా? స్కూటీలు వచ్చినాయా? ఇక ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాము, 2500 ఇస్తాము, 2000 పెన్షన్ వచ్చే వాళ్ళకు 4000 ఇస్తామన్నారు. వచ్చినాయా ఎవరికైనా 4000? ఏం రాలే. మరి అడుగుదామా వద్దా? అడుగుదామా వద్దా? ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, ఈ సర్కారు వచ్చి సంవత్సరం దాటింది. మనం కూడా టైం ఇచ్చినాం. భారతీయ సంవత్సరం కానీ, సంవత్సరం మీద 3 నెలలు కానీ టైం ఇచ్చినాం. అయిపోయింది. ఇప్పుడు అడగాలా వద్దా? ఎందుకంటే పోయిన సంవత్సరంలో 15 నెలలలో మనకు షాదీ ముబారక్ కార్యక్రమాలు జరిగినాయి, పెళ్లిళ్ళు చేసుకున్నాం. కానీ పోయిన సంవత్సరంలో పెళ్ళైన వాళ్ళందరూ ఏమనుకున్నారు? కేసీఆర్ సార్ అయితే ఎట్లా 1,00,000 రూపాయలు ఇస్తుండు, ఈ కాంగ్రెస్ సర్కార్ వస్తే తులం బంగారం కూడా వస్తుంది అనుకున్నాం. కానీ ఏదో అంటారు కదా, అక్క అంటుంది, కుండలు పోయినా అన్ని పోయినాయని అంటారు అక్క. ఏదో దానికి ఆశపడితే ఏదో అయినట్టు ఆయన అన్ని కూడా పోయే పరిస్థితి వచ్చింది. మరి ఆ తులం బంగారం కోసం కూడా అడుగుదామా వద్దా? అడగాల్సిందేనా? మన గడ్డ ఎట్లాంటి గడ్డ? తెలంగాణ గడ్డ అడిగేటటువంటి గడ్డ. వీరనారి రుద్రమదేవి దగ్గర నుంచి మొదలు పెడితే, చాకలి ఐలమ్మ దగ్గర నుంచి మొదలు పెడితే, ఎవరు కూడా భయపడం, ఎవరు కూడా భయపడం. ఖచ్చితంగా అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. మిమ్మల్ని నేను కోరేది ఒకటే, మహిళా దినోత్సవం అప్పుడు మల్లాపూర్ రావడం నా అదృష్టం, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం కూడా నా అదృష్టం. ఒకసారి దేవేందర్ రెడ్డి అన్న ఎన్నికలలో వచ్చినప్పుడు మీరు నా మాట రాసి దేవేంద్ర అన్నని గెలిపించారు. తర్వాత ఆయన కూడా మంచిగా కష్టపడి పనిచేసిండు. కేసీఆర్ గారి హయాంలో అభివృద్ధి కూడా బాగా చేసుకున్నాం. మళ్ళీ ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా రావడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలే మళ్ళీ ఇంకా చేసుకుందాం, కలుద్దాం, వీలైతే బతుకమ్మ కూడా కలుద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరి అలా హమాలి సీనన్న మా ఆడబిడ్డలందరికీ కాంగ్రెస్ వాళ్ళు చీరలు ఇస్తలేరు, నేనైతే మహిళా దినోత్సవానికి చీరలు ఇస్తా అని చెప్పి ఆయన పెద్ద మనసుతోని మనకు ఒక అన్నలాగా, ఒక మేనమామలాగా మరి చిన్న చీర కట్నం తీసుకొచ్చిన అని చెప్తున్నాడు. అవన్నీ కూడా ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పెట్టుకుందాం. మరి ముందు ముందు కలిసి పనిచేద్దాం, కలిసి ఉద్యమం చేద్దాం. మన గురించి మనం మర్చిపోకుండా మన అస్తిత్వాన్ని కాపాడుకుంటూనే వేరే వాళ్ళ కోసం ఆలోచన చేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటున్నా. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. మహిళల ఐక్యత, మహిళల ఐక్యత. జై తెలంగాణ.